మీ పేరు?
నా పేరు దాసరి ఉదయశ్రీ అండి, సెంట్రల్ నియోజకవర్గ తెలుగు మహిళా అధ్యక్షురాలిని.
ఓకే, రీసెంట్గా మనం చూసుకుంటే ప్రముఖ న్యూస్ ఛానల్ లైవ్లో మరి సీనియర్ Journalist Krishnam Raju గారు అమరావతిని ఒక వేశ్యల రాజధాని అన్నారు కదండి, అభిప్రాయం ఏంటి?
వాడు సీనియర్ అండి ఎవడని చెప్పింది. సీనియర్ అయినోడైతే ఎవడైనా అట్లా మాట్లాడతాడా? నిజంగా ఒక అబ్బకి అమ్మకి పుట్టినడైతే అట్లా మాట్లాడతాడా? నిజంగా మానవత్వం తెలిసినోడు ఎవడైనా అట్లా మాట్లాడతాడా? ఒక మనిషి పుట్టుక పుట్టినాడు ఎవడైనా అట్లా మాట్లాడతాడా? ఆడబిడ్డల విలువ తెలిసిన, ఒక తల్లి విలువ తెలిసిన, ఒక భార్య విలువ తెలిసిన, ఒక ఆడబిడ్డల విలువ తెలిసిన ఎవడైనా అట్లా మాట్లాడతాడా? ఏమీ తెలియని నా కొడుకులు కాబట్టి ఈరోజు పిచ్చివాడు వాగుతున్నారు. సాక్షికి మాత్రమే సొంతం అది. తెలుగుదేశం పార్టీలో ఉన్న ఎవ్వరూ కూడా దాన్ని ఉపేక్షించట్లేదు, ఉపేక్షించబోరు కూడా. ఎంత దాకా వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాము. ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న వాళ్ళకి మాత్రం ఇలాంటి మాటలు, ఇలాంటి చేష్టలు వాళ్ళకి మాత్రమే సొంతము. సాక్షి టీవీకి, సాక్షి పేపర్కి మాత్రమే అలాంటి సొంతం. కాబట్టి సాక్షి టీవీని, సాక్షి పేపర్ని, పత్రికని ప్రతి దాన్ని కూడా బ్యాన్ చేసేంత వరకు కూడా మేము ఈ పోరాటాలు, ఈ ఆరాటాలు ఆగవని తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు ఆంధ్ర రాష్ట్ర మహిళల్ని కించపరుస్తూ మాట్లాడతారా? అమరావతి రైతుల్ని కించపరుస్తూ మాట్లాడతారా? మీకు అలాంటి మాటలు మాట్లాడడానికి ఎవడిచ్చాడా రైట్స్? పొలాలు మూడు మూడు పంటలు పండే పొలాల్ని కాదనుకొని అమరావతి కోసం, ఆంధ్ర రాష్ట్ర ప్రజల కోసం, ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్ర యువత కోసం, మా బిడ్డల భవిష్యత్తు కోసం, ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క పౌరుల కోసం ఈరోజు రైతులు పొల పొలాలు ఇస్తే వాళ్ళ గురించి తప్పుడు కూతలు కూస్తారా? మనిషి పుట్టుక పుట్టారండి. నిజంగా నీ నీ ఇంట్లో ఒక అమ్మ ఉందిగా, నీకు భార్య ఉందిగా, నీకు ఆడబిడ్డలు ఉన్నారుగా, కడుపుకు అన్నమే తింటా ఉన్నావుగా. అంత పెద్ద మాట ఒక డిబేట్ లో మాట్లాడాల్సిన మాట ఎవడివిరా నువ్వు? నీకు ఎవడిచ్చాడా రైట్స్? నువ్వు ఎట్లా మాట్లాడగలిగావు? ఏం చెయ్యలేరులే అనుకుంటా ఉన్నావా? నీ వెనకమాల జగన్మోహన్ రెడ్డి ఉన్నాడని ఏమన్నా కలలు కంటా ఉన్నావా? నీ వెనకమాల భారతిరెడ్డి ఉందిలే అని ఏమన్నా ఊహిస్తా ఉన్నావా? ఎవరినైనా సరే నేల నాకిచ్చే అంత దమ్ము, ధైర్యం, సత్తా, కలేజా ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ఆడపడుచులో ఉంది, గుర్తుపెట్టుకో. ఆంధ్ర రాష్ట్రంలో బ్రతికే ప్రతి ఒక్క ఆడబిడ్డ కూడా దమ్ము ధైర్యంతో కలేజాగా బ్రతుకుతారు. ఎవడు సొమ్ము తినట్లా. మీకులాగా డిబేట్లో కూర్చొని పది రూపాయలకి ఐదు రూపాయలు కక్కుర్తి పిచ్చి కూతలు కూయట్లా. ఆంధ్ర రాష్ట్రం కోసం, ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు కోసం, అమరావతి కోసం, ఆడబిడ్డల శీలాల కోసం, ముఖ్యంగా ఆడబిడ్డల రక్షణ కోసం ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క ఆంధ్ర రాష్ట్ర ఆడపడుచులు కూడా ఎదురు చూస్తున్నారు. అమరావతి అంటే మేము ఒక దేవతల రాజధానిగా కొలుస్తా ఉన్నాం ఈరోజు. మీరు వేశ్యల రాజధాని అంటారా? మీరు బతికేది ఎక్కడ? జగన్మోహన్ రెడ్డి కొంత ఎక్కడ? నీ భారతి ఉండేది ఎక్కడ? ఎక్కడుంటుంది నీ భారతి? అదే అమరావతిలో, అదే అమరావతి కొంపలో, అమరావతి ప్యాలెస్ లో ఉంటా ఉంది కదా. మరి ఆమె కాదా వేశ్య? ఆయనకి ఇద్దరు ఆడబిడ్డలు ఉన్నారు కదా. ఈ పార్లమెంట్ సభ్యులు ప్రతి ఒక్కడు కూడా ఆంధ్ర రాష్ట్రంలో బతుకుతా ఉన్నారుగా. ఆంధ్ర రాష్ట్ర అమరావతి అంటే నీ ప్రతి ఒక్క నాయకులకి, కార్యకర్తలు కూడా వర్తిస్తుందిగా. వాళ్ళు కూడా వేశ్యలేనా? వాళ్ళ కొంపలో ఉన్న ఆడవాళ్ళు కూడా వేశ్యలేనా? ఎవరు మీకు రైట్స్ ఎక్కడున్నాయి? పిచ్చి కూతలు, కారు కూతలు కూస్తే ఎవడైనా నాలుగు చేతిలో పెట్టేస్తాను, గుర్తుపెట్టుకో. నిజంగా వాగినోడికి దమ్ము ధైర్యం ఉంటే మా మధ్యలోకి రమ్మనండి. అంత దాకెందుకు? వాడి కొంప మా నియోజకవర్గంలో, సెంట్రల్ నియోజకవర్గం నడి బొడ్లో వాడి కొంప ఉంది. ఈరోజు అయోధ్య నగర్లో వాడి ఇల్లు ఉంది. అదే అయోధ్య నగర్లో ఉండమనండి. తాళాలు వేసుకొని ఎక్కడికో పారిపోవాల్సిన అవసరం ఏముంది నీకు? నువ్వు కరెక్ట్ గానే మాట్లాడని తర్వాత పోస్ట్ పెడతా ఉన్నావుగా, నువ్వు కరెక్ట్ గానే మాట్లాడావు. నువ్వు పోస్ట్ పెట్టే ప్రతి పోస్ట్ నిజమైనప్పుడు నీకంత భయం ఎందుకు? నీకంత దడ ఎందుకు? నీకంత వణికెందుకు? రండి, ఎదురు నిల్చోండి. నువ్వు ఏమి మాట్లాడి చెప్పు, ఏంటో చూపిస్తావు. పిచ్చి కూతలు కారు కూతలు కూతే ఒక్కొక్క నాలుక చీరేస్తాను, గుర్తుపెట్టుకోండి.
అదే లైవ్లో ఉన్న మరి రిపోర్టర్ కూడా కృష్ణంరాజు గారు వేశ్యల రాజధాని అన్నప్పుడు ఆయన కూడా ఎగతాళిగా నవ్వారు కదమ్మా.
వాడో పెద్ద ఎదవండి, వాడు నిజంగా మనిషి పుట్టుకే పుట్టలేదు. వాడిని ఒక రిపోర్ట్గా పెట్టుకున్నందుకు సాక్షి సిగ్గుపడాలి ముందు. అలాంటి ఎదవలు మాత్రమే సాక్షి రిపోర్టర్గా సాక్షి పేపర్కి ఒక అతిథి అధినేతలుగా ఉంటారు. సాక్షి అంటేనే బోకు, బోకు అంటేనే సాక్షి. ఇంకా అందులో ఇంకెవరు మాట్లాడతారండి? బోకులు మాట్లాడకపోతే ఆడే పెద్ద బోకు నా కొడుకు కాబట్టి బోకుడు వాగుడు బోకు మాటలు మాట్లాడుతూ ఉన్నాడు. ఆడు పరమ నీచ నికృష్టుడు కాబట్టి ఈ రోజు ఆంధ్ర రాష్ట్ర అమరావతి గురించి మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి ప్రతి ఒక్క దానికి మూల్యం చెల్లించక తప్పదని హెచ్చరిస్తా ఉన్నాను.
అమ్మ, చంద్రబాబు నాయుడు గారు, ఒక నిమిషం, చంద్రబాబు నాయుడు గారు అమరావతిని ఒక దేవతల రాజధాని అని చెప్పి అంటూ ఉంటారు. ఆయన ఈ వయసులో కూడా అమరావతి కోసం ఎంతో కష్టపడతా ఉంటారు కదమ్మా. సో కృష్ణంరాజు గారు లాంటి వ్యక్తులు ఇలాంటి చెత్త మాటలు మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
మా బాబు గారు మంచోడు కాబట్టి, కూటమి ప్రభుత్వం అంతకన్నా మంచిది కాబట్టి ఈ రోజు ఇంకా బతికి బట్ట కడతా ఉన్నారు. అదే జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ఉండుంటే, అదే మా పార్టీ వాళ్ళు ఎవరైనా మాట్లాడుంటే మమ్మల్ని ఏం చేసేవాళ్ళు? అదే అలా నీచపు పరిపాలన, ఇది మా సంస్కృతి పరిపాలన. ఒక కిరణ్ అనే వ్యక్తి భారతీ రెడ్డిని ఒక చిన్న మాట అన్నాడని ఇప్పటికి కూడా జైల్లో చెప్పుకొని తినే పరిస్థితి కిరణ్ రెడ్డిది. కూటమి ప్రభుత్వం అంది. అంత మంచి ప్రభుత్వం. ఒక ఆడబిడ్డను తప్పుగా మాట్లాడితే ఎవరిని కూడా ఉపేక్షించబోమని ఖండించిన ప్రభుత్వం కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారిది. మరి ఇలాంటి వాగిన వాగిన వాగుడు అని ఏం చేస్తారో చంద్రబాబు నాయుడు గారికి అప్పచెప్తా ఉన్నాం, చంద్రబాబు నాయుడు గారికే వదిలేస్తా ఉన్నాం. ఆయన ఏం చేస్తాడో. ఒక భారతీ రెడ్డిని అంటేనే అంత సీరియస్ అయిపోయారు కదా, ఆంధ్ర రాష్ట్ర ఆడపడుచులు అన్నారు. మరి ఇప్పుడు ఏం చేస్తారో చూడడానికి సిద్ధంగా ఉండండి.
వాళ్ళకి ఎలాంటి శిక్ష పడాలని మీరు కోరుకుంటున్నారు?
ముఖ్యంగా Sakshi paper, Sakshi T V ban చేయాలనే మా డిమాండ్. ముఖ్యంగా ఎవరైతే మాట్లాడుతున్నా ఆడు బయటికి రాకుండా ఆడు బతికినంత కాలం జైల్లో ఎందుకురా బాబు ఆడబిడ్డలను తప్పుడుగా మాట్లాడినని వాడు ఒక్క రోజున బాధపడి తెలియజేస్తా ఉన్నా.